కొండూరు గ్రామస్తులు అందరి ఆధ్వర్యంలో ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత మా గురువు గారు పరిపాటి శ్రీనివాసరెడ్డి గారికి వేణుగారు చెప్పడం జరిగింది. చెప్పి మాకు కొంత దుర్గామాత విగ్రహాన్ని పెట్టుకుంటున్నాం, కొంత ఆర్థిక సాయం చేయండి, పూజా సామాగ్రిలకు కొన్ని వస్తువులు మనకు అవసరపడతాయి కాబట్టి మీ ద్వారా ఫౌండేషన్ ద్వారా కొంత సాయం చేయమని చెప్పంగానే తక్షణమే నన్ను పంపించి ఇక్కడ కొండూరు గ్రామస్తుల ఆధ్వర్యంలో ఇరవై ఒక వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం చేయించడం జరుగుతుంది. అంతే బాగా అంతేకాకుండా మన గ్రామంలో ఫర్దర్ గా ఈ వెహికల్స్ కూడా చాలా మంది ఫిజికల్ హ్యాండిక్యాప్ వెహికల్ ఉన్నారు. అది మన గ్రామస్తుల ఆధ్వర్యంలో అందరూ కూడా ఆ ఫిజికల్ హ్యాండిక్యాప్ వెహికల్ కూడా ప్రత్యేకంగా మేము ఇస్తామని కూడా చెప్తున్నాం. ఇంకొకటి ఏంటంటే సోషల్ మీడియాలో మా మీద వస్తున్న రుమార్లను కూడా దీన్ని ఖండించాల్సిందిగా నేను చెప్తున్నా. సోషల్ మీడియాలో గ్రూప్స్ గ్రూప్స్ కొన్ని క్రియేట్ చేయడం వల్ల ఒక మా మీద అలిగేషన్ వచ్చిందని కూడా చెప్పిన చెప్పి నా దృష్టికి వచ్చింది. సోషల్ మీడియాలో ఏది పెట్టినా శ్రీనివాస్ రెడ్డి గారు కానీ నేను కానీ పెడితేనే మాత్రం స్పందించాలి, కానీ వేరే వాళ్ళు పెడితే వాట్సాప్ గ్రూప్లతో మాకు ఎలాంటి సంబంధాలు, ఎమ్మెల్యే గ్రూప్ అని జడ్పీటీసీ గ్రూప్ అని వచ్చిందట, దానికి నా దృష్టికి వచ్చింది. మా గురువు గారు మాకు చెప్పాడు శ్రీనివాస్ రెడ్డి గారు. దాంట్లో అలాంటి గ్రూప్లతో మాకు ఎలాంటి సంబంధం లేదు. ఫర్దర్ గా మేము రాజకీయాలకు రాదలుచుకోలేదు. ఏదైనా పేద కుటుంబాలు ఉంటే అందరికీ మన గ్రామ పార్టీకి సంబంధం లేకుండా, ఏ పార్టీకి సంబంధం లేకుండా అన్ని పార్టీలకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే తిరుగుతున్నాం తప్ప ఫర్దర్ గా మాకు రాజకీయాలు రావాలనే ఉద్దేశం లేదు. రాజకీయాలు ఒకవేళ వస్తే గారు మా గురువు గారే శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మీకు ప్రెస్ మీట్ పెట్టి మీకు చెప్పడం జరుగుతుంది. అంతవరకు మీరు సోషల్ మీడియాలో వస్తున్న రుమాల్స్ ఖండించాల్సిందిగా నేను తెలుసు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కొండూరు గ్రామానికి ఈ యూత్ ఆధ్వర్యంలో మన గ్రామ పెద్దస్తుల ఆధ్వర్యంలో దుర్గామాత ఉత్సవాలకు ఇరవై ఒక వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్ గా కానీ ఎవరైనా ఆధ్వర్యంలో ఖచ్చితంగా సాయం చేస్తామని కూడా నేను తెలియజేయడం జరుగుతుంది.